కిరణ్ గారు, స్నేక్ లోపల ఉంది, కొంచెం అబ్జర్వ్ చేశాను.
అబ్జర్వ్ చేశారా? లోపల ఉందా?
హలో, సంచిలో ఉంది.
గుడ్ ఈవినింగ్ అండి. Snake save society Visakhapatnam, Kiran Kumar Rokkam. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఎంత అవుతుంది? టైం
10 గంటలు,
10 అవుతుంది. కొమ్మాది కార్ షెడ్ దగ్గర, కార్ షెడ్ అనేది కార్ షెడ్ మిథిలాపూర్ రోడ్లోని ఒక అపార్ట్మెంట్ కింద సెల్లారు స్నేక్ ఉందని చెప్పి అంకుల్ పిలిచారు.
10:30 అండి. మిథిలాపూర్ రోడ్.
ఇప్పుడు వచ్చాను రెస్క్యూ చేయడానికి. I'm kindly requesting watch this video. ఇందులో చూసారా?
అదే అందులో, అది అది అందులో అందులో అందులో
ఇందులో బ్యాగ్లోకి వెళ్ళిపోయిందా? బ్యాగ్లోకి వెళ్ళిపోయిందా? ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా అండి. చాలా అగ్రెసివ్ ఉంది. అదే అదే
సౌండ్ కూడా
అదే అటుపక్క వెళ్ళిపోండి.
అది 4-5 ఫీట్ ఉంటుందండి.
హైలీ వెనమస్ అండి, ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా అది.
ఇది venomous
Highly venomous sir, highly venomous.
Okay. అది
అలా మీ సెల్తో పిక్ తీయవలసిందన్న. ఈ వీడియో రన్నింగ్ అవుతుందా? లక్కీ బాగా చూసారండి.
ఒకసారి పెట్టండి సార్. స్టాఫ్ అందరికి తెలియాలి. అందరిలో పాప హౌస్ కీపింగ్ లేట్స్ ఉండదు. అక్కడే వాడు ఆ బ్యాగ్లో ఉంటారు. ఎలా వచ్చిందో వాళ్ళకి.
అన్న మీరు అలాగే వెళ్ళిపో, పిక్ తీయండి అన్న. మీ సెల్తో పిక్ తీయండి.
నేను ఫోటో తీస్తున్నా.
రే నువ్వు సెల్ అయితే పిక్ తీయండి అన్న. అది మీ సెల్ కూడా ఆర్డర్లు పెట్టి తీయండి అన్న.
మేలు
ఫీమేల్ పిక్ చేశారన్నా?
తీసానండి.
ఓకే పంతులు, ఈ వీడియో ఆపి మళ్ళీ స్టార్ట్ చేయి. ఈ వీడియో ఆపి మళ్ళీ కొత్త స్టార్ట్ చేయండి. Thank you, thank you.
Thank you అండి.
Okay, thank you.